మీలో కొంతమంది ఫోర్త్ టైం. కానీ ఎప్పుడు కూడా నాకు ఇంత కన్సర్న్ కలగలేదు. First time I'm concern. Administration, all India services కానీ, అటు ఐపీఎస్, ఇటు ఐఏఎస్, లేకపోతే IFS, most respectable services. National integrity కోసం కూడా ఒక స్టేట్ ఆఫీసర్స్ కాకుండా డిఫరెంట్ స్టేట్స్ నుంచి అలొకేషన్ ఇస్తారు. అది ఇండిపెండెన్స్ వచ్చినప్పటి నుంచి. ఇదే ఆఫీసర్స్ 95లో బ్రహ్మాండంగా ఈరోజు జరిగిన డెవలప్మెంట్ అంతా కంట్రీకి ఒక ఆదర్శంగా చేశారు. కానీ ఈ 5 ఏళ్ళు మాత్రం ఏం చేశారో మీరే ఆత్మవిమర్శ చేసుకోవాలి. I don't want tell all these things now. ఎందుకంటే నేను చూసిన తర్వాత అడ్మినిస్ట్రేషను ఇంత అన్యాయంగా తయారవుతుందని నేను ఎప్పుడు ఊహించలేదు.
డెవలప్మెంట్ కూడా నేను చూస్తున్నా, నిన్నటి నుంచి చూస్తున్నా. డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా డీఫంక్ట్ అయినాయి, సిస్టమ్స్ అన్నీ కూడా డీరైల్ అయిపోయినాయి. నేను మాట్లాడతాను, నా మీద ఒక పవిత్రమైన బాధ్యత ఉంది. ఎప్పుడూ లేనంత ఫ్రస్ట్రేషన్, కమోషన్ ప్రజల్లో వచ్చిందంటే దానికి కారణం ఈ 5 ఏళ్ళు ఈ రాష్ట్రంలో జరిగినటువంటి పనులే కారణం. ఎప్పుడు డెమోక్రసీ అనేది ప్రజల అభీష్ట ప్రకారం మనం పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. ఆ విధంగా సరే, నేనేదో బాధతో నాకు జరిగిన అన్యాయం కాదు నేను మాట్లాడేది, నాకు జరిగిన అన్యాయం నేను ఎప్పుడూ మాట్లాడను. కానీ రాష్ట్రానికి జరిగిన అన్యాయం అవన్నీ మళ్ళీ ఒకసారి మాట్లాడతాను మీ అందరితో. మాట్లాడిన తర్వాత ఏ విధంగా మనం అడ్మినిస్ట్రేషన్ స్ట్రీమ్ లైన్ చేయాలో చేస్తాం. నిన్నే ప్రమాణ స్వీకారం చేశాను. ఈరోజే ఫస్ట్ వచ్చి ఒక 2 నిమిషాలు ఇక్కడ స్పెండ్ చేశాను. రేపు ఎల్లుండి ఇంకా నాకు కొన్ని పనులు ఉన్నాయి, అవన్నీ పూర్తి చేసుకుని మళ్ళీ వస్తాను. ఫుల్ అడ్మినిస్ట్రేషన్ పెట్టిన తర్వాత మీ అందరితో మాట్లాడతాను.
Hello AP, hello AP, hello AP. DSC ప్రకటించినందుకు ధన్యవాదాలు, ధన్యవాదాలు. కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు, ధన్యవాదాలు. Thank you CM sir, thank you Chandrababu గారు, thank you Pawan Kalyan గారు, thank you Pawan Kalyan గారు, thank you Chandrababu గారు, thank you Lokesh గారు, thank you Atchannaidu గారు. Hello AP, hello AP, hello AP, hello AP, hello AP. AP నిరుద్యోగ జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడిని సమయం హేమంత కుమార్. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం గద్దెనెక్కింది. 40 లక్షల మంది నిరుద్యోగ యువత, వారి కుటుంబ సభ్యులతో కలిపితే 1,20,00,000 మంది చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, అచ్చెన్నాయుడు గారు మాటలను నమ్మి మెగా డిఎస్సి మీద తొలి సంతకం పెడతాను, మరి నిరుద్యోగ సమస్యలన్నీ జగన్మోహన్ రెడ్డి ఉక్కుపాదం మోపారు, అన్నీ కూడా తీరుస్తామన్న మాటను నమ్మి మేమందరం ఏకపక్ష ధోరణితో ఈరోజు కూటమికి ఓటేసి గెలిపించాం. ఈ విజయం నిరుద్యోగుల విజయంగా మేమందరం విశాఖపట్నంలో పౌర గ్రంథాలయం దగ్గర పాలాభిషేకం చేస్తూ మేము ఈరోజు సంబరాలు జరుపుకుంటున్నాం. ఎవరెవరైతే ప్రమాణ స్వీకారం మంత్రులుగా చేశారో వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వంలాగా నిరుద్యోగులపై ఉక్కుపాదం
ట్రస్ట్ పక్షాన విశేషమైనటువంటి రీతిలో సేవలందిస్తున్న బాలయ్య బాబుకి జై. అలాగే మన తమిళనాడు నుంచి ప్రత్యేకంగా విచ్చేసినటువంటి గౌరవనీయుల శ్రీ రజనీకాంత్ గారు విచ్చేశారు.
నిరాడంబర యోధుడు, అలాగే మన పెద్దలు మెగాస్టార్ శ్రీ చిరంజీవి గారు విచ్చేశారు. స్వాగతం పలుకుదాం గట్టిగా మన మెగాస్టార్ చిరంజీవి గారికి. అద్భుతం. ఆత్మీయ ఆలింగనాల నడుమ సహేతుకమైన సప్రమాణికమైనటువంటి రీతిలో ఆ వినయం చూడండి మన రజనీకాంత్ గారిది. ఎంత ఎత్తుకెదిగినటువంటి గొప్ప కళాకారుడు అయినా కూడా వదిగి ఉండేటువంటి ఆ మహనీయులందరికీ స్వాగతం పలుకుతూ ఉన్నాం.
It gives us great pleasure to welcome Talaiva superstar Rajinikanth Garu and Lata Rajinikanth Garu to Andhra Pradesh for this momentous occasion. Padma విభూషణులు. ఆ రోజు మనం అంతా చూసాం, పుత్రోత్సాహం తండ్రికి ఏ విధంగా ఉంటుందో మనకి తెలియదు, కానీ.
చాలామంది విద్యార్థులు ఇదే స్కూల్లో నుంచి చదువుకొని ఈరోజు సమాజంలో మంచి గౌరవం దక్కించుకుంటున్నారు. దయచేసి ఏదైతే ఉక్కు యాజమాన్యం విద్యా వ్యవస్థల మీద ఇలాంటి అనాలోచిత నిర్ణయాలు ఎప్పుడూ తీసుకోకూడదు. ఎందుకంటే మా స్కూల్లో ఉన్న టీచర్స్ కానీ ఎంతో ప్రతిభ కలిసి ఎన్నో అవకాశాలు వచ్చినా సరే ఈ స్కూల్ని మేము సొంత పిల్లల్లాగా ఉన్న విద్యార్థుల్ని అందరినీ ప్రయోజకులు చేసి సొంత పిల్లల్లా చూసుకొని మంచి అవకాశాలు వచ్చినా సరే వాళ్ళందరూ కూడా ఈ స్కూల్లోనే సర్వీస్ చేద్దామని చాలా ఏళ్ళుగా తమకున్న అవకాశాలను వదులుకొని కష్టపడి పిల్లలందరికీ విద్యాబుద్ధులు నేర్పిస్తున్నారు. అదేవిధంగా స్టీల్ ప్లాంట్ ఎన్నో సిఎస్ఆర్ పథకం కింద ఎన్నో ఫండ్లని అదర్స్కి అంటే బయట వాళ్ళకి ఇస్తుంది. తప్పకుండా ఆ ఏవైతే నిధులు ఉన్నాయో లేకపోతే ప్రభుత్వ పరంగా కానీ లేకపోతే కేంద్ర పరంగా కానీ ఉన్న నిధులను స్కూల్ని ఉపయోగించి స్కూల్ని వెంటనే తెరవాలని, అలాగే ఇంత పెద్ద సంస్థకి ఇంత చిన్న స్కూల్ని రన్ చేయడం పెద్ద విషయం కాదు. కానీ ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా చదువుకొని ఈరోజు మీరు ఈ స్థాయిలో ఉన్నారు. మీరు ఎక్కడి నుంచో వివిధ రాష్ట్రాల నుంచి వచ్చి ఈరోజు మా స్టీల్ ప్లాంట్ని పరిపాలనిస్తున్నారు. దయచేసి మీరు ఒక విజ్ఞానంతో ఆలోచించండి. ఇలాంటి అజ్ఞానమైన నిర్ణయాలు దయచేసి తీసుకోవద్దు. ఎందుకంటే ఇది చిన్న విషయం కాదు. చిన్నపిల్లల మనసు ఈరోజు స్కూళ్ళు ఓపెన్ అవ్వాలి. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని స్కూళ్ళు ఓపెన్ అవుతున్నాయి. ఈరోజు అందరూ కూడా బుక్కులు పట్టుకొని ఎంతో ఫీజులు కట్టుకొని పేద పిల్లలందరూ ఈరోజు స్కూల్కి వద్దామని మంచి రోజు అని చెప్పి అందరూ వస్తే ఈరోజు స్కూళ్ళని మూసివేయడం చాలా దురదృష్టకరం. దీన్ని తప్పకుండా పై అధికారుల దృష్టికి, ప్రజాప్రతినిధుల దృష్టికి, అలాగే తెలుగుదేశం పార్టీ పరంగా ఉన్న పల్లా శ్రీనివాసరావు గారికి, ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ కలిసి వాళ్ళ దృష్టిలో పెట్టి తప్పకుండా దీని మీద మేము పోరాడతామని మీ వేదికగా తెలియజేస్తున్నాం.